చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఇతర డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బాధ్యులు, లయన్స్ క్లబ్ నుంచి వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా ఈ పిల్లలు తీసుకొచ్చిన స్టాఫ్, హాజరైన పిల్లలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరియు మన కరీంనగర్ జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు మనకి ఇచ్చినంత ప్రాధాన్యత ఈ దివ్యాంగుల పిల్లలకి వాళ్ళ సంక్షేమం కొరకు చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్రం అంతటా కూడా మనకి కరీంనగర్ జిల్లా వైపు అందరూ కూడా చూసే విధంగా ఉన్నాయి. ఇటీవల మనం అందరం కూడా దివ్య దృష్టి పేరుతో ఒక ఆల్బమ్ రిలీజ్ చేసుకున్నాము. ఆ దాంట్లో కూడా మనకి ఎంతో మంచి గత గత సంవత్సరం ఇక్కడ ఒక ఈ వేదిక మీద మాట్లాడిన మాటలు పట్టుకొని ఇమీడియట్గా మేడం దాన్ని ఆడియో చేయించాలని చెప్పారు. అది క్రమక్రమంగా ఎంతో చక్కగా అద్భుతంగా రూపుదిద్దుకొని ఒక వీడియో ఆల్బమ్ కూడా గౌరవ సీఎం గారి చేతుల మీదుగా రిలీజ్ చేసుకోవడం వల్ల దానికి ఎంతో ఒక ఆదరణ మరియు ఒక పిల్లలకి, మనకి, జిల్లాకి, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఎంతో ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది. ఈ రకంగా దివ్యాంగుల పట్ల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్న మేడంకి ఒక మన్ అందరం కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది. అదేవిధంగా అందరం కూడా కష్టపడి విద్యలో కూడా రాణిస్తూ మేడం ఎంత ప్రత్యేకంగా ఒక దివ్యాంగుల మీద దృష్టి సారించి పలు రకాల సంక్షేమ కార్యక్రమాలు మరి అక్కడ టెక్నికల్గా కూడా క్లోజ్ అయిపోయిన మనకి రెండు స్కూళ్ళల్లో కూడా వాళ్ళకి అవన్నీ కూడా క్లాసెస్ ఓపెన్ చేశారు. స్పెషల్గా అక్కడ కూడా ఆఫీసర్స్ని కూడా పంపిస్తూ కూడా ఎప్పటికప్పుడు కూడా చేస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా కూడా సైన్ లాంగ్వేజ్ని మనకి ఇండియన్ సైన్ లాంగ్వేజ్ అందరికీ రావాలి, అది వస్తేనే మనం వాళ్ళ సాధక బాధక తెలుసుకుంటామని చెప్పి జిల్లా స్థాయిలో రెండు రెండు టూ ఫేసెస్లో కూడా అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు ఇచ్చారు అది అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనము గత ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు కూడా మనం అందరము అక్కడ జనగణమన గీతాన్ని పాడి కూడా మనం అందరము ఒక సైన్ లాంగ్వేజ్లో జనగణమన గీతాన్ని పాడిన ఒక జిల్లా మనమే ఫస్ట్ ఫస్ట్ కూడా మనం చేసుకున్నాము. పిల్లలందరూ కూడా పిలిచినప్పుడు వచ్చినప్పుడు మేడం మొన్న కూడా కార్యక్రమాలకు వచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో ఒక వెలుగు అనేది కనిపిస్తుంది మేడం. ఇంత ప్రత్యేకంగా వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళ బాగోగులు, వాళ్ళ సంక్షేమం చూస్తూ ఇవన్నీ వాళ్ళకు అందజేసినప్పుడు వాళ్ళలో ఒక మంచి ఉత్సాహం వస్తుంది, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అదేవిధంగా ఆ స్కూల్స్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్లో కానీ వాళ్ళ స్టాఫ్లో కూడా ఏదో చేయాలి అని ఒక తపన అనేది వస్తుంది మేడం. ఈ రకంగా ఒక స్ఫూర్తి ఇచ్చిన మీకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. ఈ రోజు మనము అన్ని రక అన్ని స్కూల్స్ నుంచి కూడా ఈ మనకి దివ్యాంగులు ఉన్న స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటలెక్చువల్ ఛాలెంజ్ అన్ని అన్ని స్కూల్స్ స్కూల్స్ నుంచి కూడా పిలిచాం మేడం. వీళ్ళకి రకరకాల స్పోర్ట్స్ పెడుతున్నాము, అన్నీ కూడా మనకు ఉత్సాహంగా పాల్గొంటున్నారు పిల్లలు, చెస్ ఆడుతున్నారు, ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కూడా అక్కడ నుంచి మనకు వచ్చింది మేడం లిస్టు. దాని ప్రకారం అందరికీ కూడా పంపించి చేస్తూ ఉన్నాము. ఇది.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నేను వచ్చిన టూ ఇయర్స్కి చూడడము ఈ ప్రోగ్రాము.
చాలామంది అంటే మామూలుగా ఉండే పిల్లలు రోజు గ్రౌండ్కి వచ్చి ఆడుకుంటూ ఉంటారు. సో కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు కూడా. కానీ మీకు కూడా అక్కడ పీడీలు ఉన్నారు, నేను కూడా చూశాను ఒకటి రెండు సార్లు రాంబాబు సార్తో వచ్చేసి. సో దేనిలో కూడా ఏది ఏది కూడా తక్కువ కాదు. మీరు మీరు ఏది కావాలన్నా కానీ మనకు మన జిల్లా కలెక్టర్ గారు దగ్గరుండి అన్నీ సమకూర్చడం జరుగుతుంది. ఇంకేదన్నా అవసరం ఉంటే కూడా ఈమె ఇప్పుడు సరస్వతి మేడం చెప్పినట్టు మాకు సైన్ లాంగ్వేజ్ కూడా అందరికీ డిస్టిక్ ఆఫీసర్స్కి అక్కడ ఫస్ట్ విడత మేమందరం కలెక్టరేట్లో నేర్చుకోవడం జరిగింది. సెకండ్ విడత మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్లో నేర్చుకోవడం జరిగింది. సో దీని తర్వాత కూడా ఎక్కువ మంచిగా ప్రాక్టీస్ చేసి మళ్ళీ రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని చెప్పేసి నేను ఆశిస్తూ wish you all the best.
So Srinivas sir గారికి, మన కృపారాణి మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన డిగ్నిటరీస్ అందరికీ గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, మెయిన్గా last one and half year నుంచి కూడా మనం జిల్లాలో ఎస్పెషల్లీ మనం చూస్తే విజువల్లీ ఛాలెంజ్డ్ స్కూల్ కావచ్చు, హీరింగ్ ఛాలెంజ్డ్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా భవితా సెంటర్స్ కానీ మనం ఎస్పెషల్లీ పర్సన్ విత్ డిసేబిలిటీస్కి ఎక్కువగా మన కలెక్టర్ మేడం గారు ప్రియారిటీ ఇస్తున్నారు. వాళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా వాళ్ళలో కూడా టాలెంట్ని మనం వెతికిస్తూ చాలామంది మనకి లాస్ట్ ఇయర్ కూడా మన హీరింగ్ ఛాలెంజ్ నుంచి వాళ్ళు నేషనల్ లెవెల్లో చెస్ కాంపిటీషన్స్ కానీ వాటికి కూడా వెళ్ళడం జరిగింది. ఈసారి మనం నేషనల్ లెవెల్ రిప్రజెంటేషనే కాకుండా స్టూడెంట్స్ అంతా కూడా మనం అక్కడ రిప్రజెంటేషన్తో పాటు ప్రైజ్ కూడా గెలవాలని, మన డిస్టిక్ పేరుని మీరు అంతా ముందుకి ఉంచాలని, అదేవిధంగా ఇంకా మనం లాస్ట్ టైం ఒకటే నేషనల్ లెవెల్ రిప్రజెంట్ చేసాం. ఈసారి రిమైనింగ్ గేమ్స్లో కూడా మన స్టూడెంట్స్ అంతా కూడా హీరింగ్ కానీ, విజువల్ ఛాలెంజర్ కానీ, ఇంకా ఇంటలెక్చువల్ డిసేబిలిటీ ఎవరైతే ఉన్నారో అంతా కూడా మనకి ఇది మంచి అవకాశంగా భావిస్తూ ఈ గేమ్స్లో మీరు అందరూ రాణిస్తూ, అదేవిధంగా మీలో ఉన్న టాలెంట్ని గుర్తు చేయడానికి మనకి అనేక అవకాశాలను మనం ఈ కరీంనగర్ జిల్లాలో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ మనం ఇందాక డిడబ్ల్యూ మేడం చెప్పినట్టు.